బాయ్ కన్నయ్య, ఒకసారి ఒక్కసారి కన్నయ్య బాయ్ నాన్న, బాయ్ బాయ్ బాయ్.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మరో మూడు రోజుల్లో మౌని యష్ బంగారం లండన్ వెళ్ళిపోబోతున్నారు. ఈ వీడియో వచ్చేసి రెండు మూడు రోజుల ముందు నుంచి తీసిన వీడియో. ఒకరోజు యష్ బంగారాన్ని చూడటానికి శ్రావణి, వైషు వచ్చారు. ఒకరోజు మా ఫ్రెండ్ విజయ వచ్చింది. మౌనికి లండన్ తీసుకువెళ్ళటానికి నేనేం చేసి ఇచ్చాను, అలాగే యష్ బంగారానికి మౌని చందమామ రావే, జాబిల్లి రావే అంటూ గోరుముద్దలు తినిపించటము, ఇంట్లో అందరం కూడా యష్ బంగారం వెళ్ళిపోతున్నాడని తనతో మధురమైన జ్ఞాపకాలను గుర్తుగా ఉంచుకోవటం కోసం తీసుకున్న వీడియోలు. వాళ్ళు లండన్ వెళ్ళే రోజు ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళి యష్ బంగారానికి బాధతోటి సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటికి తిరుగు ప్రయాణం వరకు ఈ వీడియోలో ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంక ఇక్కడ ఇది మూడు రోజుల ముందు తీసిన వీడియో ఇది. ఒకరోజు కమలా తింటూ ఇంకా తన చేతికి ఇచ్చాను రాత్రిపూట ఆడుకుంటాడని. ఇంకా దాంతో ఏ మాట్లాడాడు అనుకోండి మన బుజ్జి కన్నయ్య. రాత్రిపూట మాత్రం ఏమో యాక్టివ్గా ఉంటాడు యష్ బంగారం.
మళ్ళీ దాని పొట్ట కింద వేసుకొని వస్తుండు.
అసలు చూడండి ఆ కాయతో ఎలా ఆడుతున్నాడో, ఇంకా దూరంగా పెట్టినా కూడా అసలు ఎలా వచ్చేస్తున్నాడో అసలు చూడండి. దీని సంగతి ఏంటో చూస్తా అన్నట్టు వస్తున్నాడు అసలు పడుతూ లెగుస్తూ.
ఎందుకు నీకు? తింటావా? ఓయ్ ఓయ్, తినేవాడు కదా చెల్లుబాటు కాదు మళ్ళీ అంత ఇది. ఆవిడ నిజంగా ఎట్లు ఎవరే
పిన్ని
పిన్నేనా? అసలు అసలు రాగానే భలే చేతులు ఇచ్చిండు శ్రావణి.
చాలా బాగా వచ్చాడు, చాలా బాగా ఆడుకున్నాడు కదమ్మా. అక్క దగ్గరికి వెళ్తావా?
ఎత్తుకోవా చెప్పు.
వైషు పిల్లు చూడు, అక్క ఏది?
అక్క దగ్గర రోజు ఆడుకోనరా, ఆడుకొని వస్తా.
రోజు మా దగ్గర ఆడుకుంటాడు.
మ్యాచింగ్ మ్యాచింగ్ కూడా వేసుకున్నారు అమ్మ ఇద్దరు, పిన్ని కొడుకు.
అవును, మ్యాచింగ్ చేసుకున్నాం కన్నా మనం.
ఆరెంజ్ నువ్వు వేసుకుంది రెడ్.
అయినా కొంచెం సిమిలర్ గానే ఉంది.
కొంచెం కలిసినాయి అమ్మా.
వైషక్ పచ్చికట్ట. అక్క నేను ఎత్తుకున్నానని జలస్ ఫీల్ అవుతుంది.
వై యష్లు ఎవరొచ్చారు?
ఆలోచిస్తున్నాడు అసలు. ఇందా చాలా హ్యాపీగా వచ్చాడు.
శ్రావణితో వెళ్ళు, వెళ్తావా?
బాయ్ చెప్పే అమ్మా,
బుడ్డి కన్నయ్య నీకు welcome డెక్కర్ చేసింది పిన్ని.
బాగుందా ముగ్గు?
బుడ్డి
వెళ్ళిపోతానయ్యా, బాగుందా?
బాగుంది శ్రావణి చాలా. కానీ
కృషి పాదాలు బాగున్నాయా? నుంచున్నావా అందులో?
ఏమ్మా చాలా కష్టపడి చేసింది నీకు పిన్ని. పాపం చాలాసేపు పట్టింది ఆ రోజు శ్రావణి.
బాగుందా తల్లి?
చాలా మంది తర్వాత చాలాసేపు రాలేదుగా వీళ్ళు, వస్తా వెళ్తా చూ ఆగి చూసి మరీ వెళ్తున్నారు.
అవును,
ఈ గేటు కూడా ఇలా.
చిన్న కూడా ఇటు నుంచి వస్తూ భలే ఉంది ఆంటీ వాళ్ళ దగ్గర ఏం చేస్తున్నారు.
చూసారా, వైషు శ్రావణి యష్ బంగారాన్ని ఎత్తుకుందని జల్సీగా ఫీల్ అవుతుందని అంటుంది కదా శ్రావణి. ఎవరైనా అంతే కదండి, మన అమ్మ మనకే సొంతం అనుకుంటారు. మన అమ్మ మన ముందు ఇంకొకళ్ళని పొగుడుతున్నా ముద్దులాడుతున్నా కూడా ఇంకా అలా చూడలేనట్టుంటుంది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. యష్ బంగారం మన ఇంటికి వచ్చిన రోజు welcome చెప్పడానికి డెకర్ చేశాం కదా, తనే శ్రావణి. ఇంకా శ్రావణి గురించి చాలాసార్లు వీడియోస్లో అయితే చెప్పాను, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా తను వద్దామనుకొని ఫోన్ చేసిన రోజు మౌని ఇక్కడ ఉండేది కాదు, మౌని ఉండంగా రావాలనుకుంది. విడిగా బయట కలిసారులే కానీ ఇంకా తను ఉండంగా వస్తే కాసేపు వాళ్ళ కబుర్లు వాళ్ళు చెప్పుకుంటారు కదా, అలా రావాలనుకుంది. అయినా కానీ మొత్తానికి మౌని లేకుండానే వచ్చి యష్ బంగారాన్ని చూసి కాసేపు ఆడుకొని వెళ్ళిపోయింది.
స్నానానికి వచ్చినప్పుడు ఎట్లుంటారమ్మా?
ఇంక ఇది ఆ తెల్లారి ఇంక మౌని వాళ్ళు కూడా వచ్చారు. యష్ బంగారాన్ని ఏంటి ఇక్కడ బకెట్లో నుంచో పెడుతున్నా అనుకుంటున్నారా? ఇంకా మౌని ఇక్కడ లేదు, సర్జరీ జరిగి వాళ్ళ అత్తగారింటి దగ్గర ఉంది కదా. యష్ బంగారం నాతో ఉన్నాడు. ఇంకా తనకి స్నానం చేయించాలి అంటే ఇంకా తన్ని ఎత్తుకొని నేనే కూర్చోవటం కష్టం అనమాట. ఇంక కొద్ది రోజులైతే మా వారిని పాపం షాప్ దగ్గర నుంచి రమ్మని ఫోన్ చేసేదాన్ని. ఇంకా అన్ని స్నానానికి రెడీగా పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కసారి ఎవరైనా కస్టమర్స్ వస్తే తను రావటం లేట్ అయిపోయేది, ఇలా ఇబ్బంది అవుతుందిలే అని ఇంకా పక్కనే అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇలా ఒక బకెట్ పెట్టుకొని ఇలా ఒక బకెట్లో నిలబెట్టేదాన్ని యష్ బంగారాన్ని. ఇంకా అలాగే క్యూట్గా నిలబడేవాడు. మళ్ళీ నేను కూర్చొని తీసుకునే వరకు నాకు ఎందుకో ముచ్చటేసి ఇంకా వీడియో తీయమన్నాను మౌనీనైతే ఇది. ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే మన యష్ బంగారానికి అన్నప్రసన్న అయిపోయింది కదా, అన్నప్రసన్న అయిపోయాక ఒక నెల దగ్గర నుంచి ఇలా రైస్ని వేయించి మిక్సీ పట్టేసి ఇంకా ఆ పౌడర్ని ఉడికించి పెడుతున్నాము. ఇందులో నేనేమేమి వేసానంటే బియ్యం, కందిపప్పు, పెసరపప్పు, వాము, జీలకర్ర, నెయ్యి, బాదం, జీడిపప్పు, పిస్తా ఇవన్నీ కూడా వేశాను. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది నేను ఒకసారి మీకు రెసిపీ చేసి వీడియో పోస్ట్ చేస్తానులేండి. మన వీడియోస్ చూసే వాళ్ళు పిల్లలు ఉన్నారు, మాకు వెంటనే ఉపయోగపడుతుంది, చేసి చూపించండి అని కమెంట్ చేయండి మీకు ఎవరికైనా కావాలంటే. లేదంటే కొంచెం లేట్గా అయినా సరే చేసి వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే మౌని తీసుకువెళ్ళటం కోసం డ్రై ఫ్రూట్స్ లడ్డూ చేస్తున్నాను. మామూలుగా అయితే బెల్లం కొమ్ములు చెక్కలు చేసిద్దాం అనుకున్నాను. తనకి సర్జరీ జరిగిందని చెప్పాను కదా, ఇంకా ఆ సర్జరీ జరిగిన తర్వాత ఇంకా తను అస్సలకు స్వీట్ తినొద్దన్నారంట డాక్టరు. ఇంక ఇక్కడ ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా తేనె వేసి చేస్తున్నాను. ఈ రెసిపీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఎవరైనా కావాలంటే ఒకసారి చూడండి. ఇంక ఇక్కడ డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా చేయటం అయిపోయింది. ఇంకా హాట్ అయితే ఏం చేయలేదు, మౌని డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా ఏం తినొద్దన్నారు. అయినా కానీ కారపూస చేసిద్దాంలే పండుగకి ఇష్టము అనుకున్నాను. కాకపోతే మౌని చెప్పింది అత్తయ్య అయ్యో చేయించారులే అమ్మ వద్దులే అని, ఇంకా సర్లే అని ఊరుకున్నాను.
ఇంక ఇక్కడ యష్ బంగారానికి రైస్ వేయించాను కదా, అది కూడా మిక్సీ పట్టేస్తున్నాను. ఇంకా ఏమి అడిగినా అడగకపోయినా ఒకటి మాత్రం అడిగేది ఉంటుంది మౌని, అదే వెల్లుల్లి కారపొడి. ఇంకా వెల్లుల్లి కారపొడి పట్టమ్మా అంది. ఇంకా వెల్లుల్లి కారపొడి పట్టాను. ఈ మూడే చేశాను నేను తను తీసుకువెళ్ళటానికి.
యశుమా యష్లు
పండు పండు ఏం చేస్తున్నావు?
ఊరెళ్ళి వచ్చావా? మీ అమ్మ నాన్నడు బుడ్డి ఎక్కడికి వెళ్ళారు నిన్ను వదిలేసి?
పండు పండు
తాత అన నాన్న యష్లు వద్దని చెప్పిందా మీ అమ్మ? నోట్లో పెట్టుకోకూడదని చెప్పిందా?
వాళ్ళ అమ్మ వద్దన్నది కాబట్టి పెట్టుకుంటున్నాడు.
అదొద్దులే, ఇది ఆడుకో. ఆ చిన్న బాతులు కావాలి. అయ్యే నచ్చినాయా నీకు? ఊయ్
ముందు రోజు వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళారు యష్ బంగారాన్ని. ఇంక ఈ రోజు వచ్చారు. మౌని వాళ్ళైతే షాపింగ్కి వెళ్ళారు. వాళ్ళ అత్తగారు కూడా వెళ్తుంది మౌనితోటి. ఇంకా చీరలో ఏవో తీసుకోవాలని చెప్పి అందరూ కూడా కలిసి షాపింగ్కి వెళ్ళారు యష్ బంగారాన్ని ఇంటి దగ్గర వదిలేసి. అందుకే మీ అమ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతున్నాను.
నోట్లో వద్దు బుడ్డి, ఊరుకోదు మళ్ళీ మనల్ని.
ఏం పాటలు పాడుతున్నావు?
మా వారు యష్ బంగారాన్ని పండు అని పిలుస్తారు కదా. మొన్న ఈ మధ్య ఒక వీడియో కింద కమెంట్ చూశాను, అందరూ పండులేనా అని. మౌని వాళ్ళ హస్బెండ్ని కూడా పండు అంటాం కదా, అందుకని పెట్టారు కాబోలు. మౌని వాళ్ళ హస్బెండ్ని అయితే ఇంట్లో అలాగే పిలుస్తారు, అలా అలవాటైంది. ఇంకా మా వారికేమో మన వాళ్ళిద్దరూ పండుల్లా కనిపిస్తారో ఏమోనండి, మరి పండు పండు అని పిలుస్తారు ఇద్దరినీ కూడా. మీరు అలా కమెంట్ చేశారని నేను తప్పుగా అనుకొని చెప్పట్లేదు, మామూలుగానే చెప్పాను.
నా బంగారమే, నా బంగారమే, నా బంగారం వెళ్ళిపోతుంది. వదిలేసి ఎట్టుండాలి నిన్ను వదిలేసి. పుష్కు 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 పుష్కు. మళ్ళీ ఎప్పుడు చూడాలి నిన్ను, మళ్ళీ అన్నట్టు చూడాలి కన్నయ్య.
రెండు రోజుల ముందు నుంచే మొదలవుతుంది దిగులు, వెళ్ళిపోతాడు అన్నది గుర్తొస్తేనే. ఇంక ఇక్కడ మా ఫ్రెండ్ విజయ కూడా వచ్చింది తెల్లారి.
యష్లు రెండు నెలలకు వచ్చింది చూడటానికి, అయినా బాగానే వెళ్ళు బంగారం. మనిషిని చూస్తే చాలు.
వద్దులే వద్దులే వద్దులే.
యశమ్మ అచ్చి అచ్చూజీ.
ఇప్పుడు రాత్రి తొమ్మిదిన్నర అవుతుంది. ఏడుస్తుంటే బయటికి తీసుకెళ్ళాను.
నరేష్ బంగారం గారు, ఓ బైక్ వేసుకెళ్తున్నావా? తాతను ఎక్కించుకెళ్తున్నావా? అమ్మో బండి తోలేస్తున్నావు నానా? ఓ వెళ్ళిపోతున్నావా యశమ్మ? ఇంక రెండు రోజులేనా నువ్వు ఉండేది ఇక్కడ? టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయింది నైట్. ఇప్పుడు కూడా బయటికి తీసుకొచ్చి ఆటలు ఆడాలంటే ఎట్లా అబ్బాయి? మీ అమ్మ చూసిందంటే దోమలు అంటది. పదండి వెళ్దాం ఇంకా.
ఇంక వెళ్ళే ముందైతే బాగా పాకటం కూడా వచ్చింది. ఇల్లంతా తిరిగేస్తున్నాడు. ఇంక నేను వంటగదిలో పని చేసుకుంటుంటే ఇంకా అక్కడికి రావాలని అలా వచ్చాడు. ఆ చాప అడ్డం ఉండేసరికి ఇంకా పాకటం కుదరక అలా నిలబడి చూస్తున్నాడు. బావంటే నవ్వుతున్నాడు. ఇంక ఇంట్లో పసిపిల్లలు ఉంటే అందరికీ ఇష్టమే కదా. ఇంక ఇక్కడ మామయ్యకి కూడా బాగా అలవాటు అయ్యాడు. అప్పుడే వెళ్ళిపోతున్నావురా బుడ్డోడా అంటున్నారు. ఇంకా వాళ్ళ తాతయ్యని వీడియో తీసుకుంది మౌని ఇలా. ఇంకా తర్వాత అమ్మెత్తుకొని ఉన్నప్పుడు ఇంకా అమ్మని మామయ్యని నేను వీడియో తీస్తున్నాను, మౌని కూడా వీడియో తీసుకుంటుంది. మేము మాకు గుర్తుగా ఉండటం కోసం మేము తీసుకుంటున్నాము, తను గుర్తుగా ఉండటం కోసం తను తీసుకుంటుంది. వీళ్ళిద్దరూ కూడా ఎత్తుకోలేకపోయినా పలకరించి బాగా ఆడుకునేవాళ్ళు యష్తోటి.
యష్ బేబీ ఆచ వెళ్ళిపోతున్నావా? ఇంకా ఇంకా రేపు ఒక్కరోజేనా నువ్వు ఉండేది? మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతావు కన్నయ్యో. న్యాయమేనా నీకు ఇది? న్యాయమేనా చెప్పు? మీ అమ్మ వెళ్తుందిలే, నువ్వు ఉంటున్నాను.
ఎత్తుకోరు అంటున్నారు కదా సావిత్రి గారు, ఇద్దరూ ఎత్తుకొనే ఉన్నారు కదా అనుకుంటారేమో. అలా ఒక ఐదు నిమిషాలు అలా ఎత్తుకోవటమే కానీ ఇద్దరూ కూడా ఎక్కువసేపు ఎత్తుకొని అటు ఇటు తిరగలేరు. ఇలా కాసేపు కూర్చుంటే దగ్గర కూర్చోబెడితే మాత్రం బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు యష్ బంగారంతో.
ఎందుకు ఖర్చు వచ్చింది మళ్ళీ? బుడ్డి ఏం చూస్తున్నావు? అమ్మో మళ్ళీ అమ్మో అమ్మో.
టీ కట్టు. ఇప్పుడు తీసుకోండి ఒకటి.
ఇంక టీ కొట్టమంటే టీ కూడా కొడుతున్నాడు. ఇంకా దిష్టి తగులుద్ది, ఇంకెక్కువ కొట్టమాకని చెబుతుంది మా అమ్మ. ఇంక ఇక్కడ మామయ్య దగ్గర కూర్చొని ఆ టీవీ కాసేపు చూస్తాడు. ఇంకా ఆ తర్వాత అసలు ఇలా వదిలించుకొని ఎలా వెళ్తున్నాడో చూడండి అసలుకు.
అయిపోయిందా తాతతోటి? కనయ్య కనయ్య తాత అయిపోయిందా గేమ్?
ఆ తర్వాత ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే కొంచెం అన్నం పెట్టి యష్ బంగారానికి బాగా ఎక్కువ నెయ్యి వేసి గోరుముద్దలు పెట్టడానికి ఇలా కలుపుతున్నాను. ఇంక మౌని అయితే ఇక్కడ సరిగా లేదు. ఇంకా అన్నానమాట, మౌని ఒకరోజు చందమామను చూపించి యష్ బంగారానికి గోరుముద్దలు తినిపిస్తావేమో అనుకున్నాను, ఇక్కడ లేనే లేవాయా అన్నాను. అవునా, అయితే దాందేముంది, ఇప్పుడు చందమామ ఉన్నాడేమో చూడు పెట్టేస్తాను అని అన్నది. ఇంకా అవునా అని చెప్పి ఇంకా వెంటనే కలిపాను, ఆ కోరిక కూడా తీర్చుకుందామని.
బుడ్డి పద, చందమామ రావే జాబిల్లి రావే అని అమ్మ గోరు ముద్దలు తినిపిస్తుంది.
నువ్వు ఒక బ్యాడ్ వాడు మరి అది ఏడిస్తేనే
ఏడుస్తాడు ఇప్పుడు ఆడు ఆటోమేటిక్గా.
ఓహో, ఏడిస్తేనే తినిపియాలా?
నిన్ను వీడిని తీసుకో,
మరి అదే కదా సార్.
ఏడుతుంటేనే కదా చందమామని చూపించేది.
ఓహో
ఇదిగోండి చందమామ కూడా వచ్చేసింది. చెప్పండి మీలో ఎంతమంది ఇలా నా వయసు వాళ్ళు ఇలా పిల్లలకి గోరుముద్దలు చందమామను చూపిస్తూ పెట్టారు? ఇప్పుడు ఎవరైనా ఇలా పెడుతున్న వాళ్ళు ఉన్నారా అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నేనైతే ఖచ్చితంగా పెట్టాను మా పిల్లలకి. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా కానీ పిల్లలు అన్నం పెడుతుంటే ఏడుస్తారు కదా, అప్పుడైతే ఎక్కువగా అలా ఆరు బయట తిప్పుతూ పెట్టేవాళ్ళము. అప్పుడు ఆ చందమామను చూపించి చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే గగుపులు తేవే అన్నీ తెచ్చి మా యష్ బంగారం ఒళ్ళో పొయ్యవే అని ఇలా పాడుతూ గోరుముద్దలు తినిపించేవాళ్ళం పిల్లల్ని మాయ చేస్తూ. ఎందుకో ఇలా పిల్లలకి ఇలా తినిపిస్తే బాగుంటుంది అనిపించింది. అందుకే మౌనిని అడిగి ఇంకా ఇలా ఒక్కసారి ఈ విషయాన్ని గుర్తు చేసుకున్నాను. అలాగే ఈ విషయాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి ఇంకా వీడియో కూడా తీసి మీకు కూడా పోస్ట్ చేస్తున్నాను. అనగానే నా కోరిక అయితే తీర్చేసింది మౌని. ఇంకా మామూలుగా అయితే తను అలా పెట్టేయటమే అనుకుంది, కానీ నేను చీర కట్టుకొని పెట్టాల్సిందే అన్నాను. అవునా అన్నది. అయినా కూడా ఇక కాదనలేక వెళ్ళి చీర కట్టుకొని వచ్చింది. ఇంకా తనకు కూడా బాగుందంట ఈ ఫీలింగ్ అయితే. అలాగే మన యష్ బంగారం వాళ్ళ అమ్మ చేతి గోరుముద్దలు చందమామను చూస్తూ తినేసాడు. మరి యష్ బంగారాన్ని ఎక్కువసేపు ఎత్తుకోకూడదు మౌని, ఇంకా తీసేసుకుందాం మరి మనం.
బుడ్డమ్మ, ఎక్కడికి వెళ్తున్నావు?
పార్టీకి వెళ్తున్నాం మేము, బర్త్డే పార్టీకి వెళ్తున్నాం.
ఎక్కడికి వెళ్తున్నా?
వద్దు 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 వద్దు.
వద్దులే వద్దులే, ఎంజాయ్ చేస్తావా?
నిద్ర వస్తుందంటవా?
వస్తుంది.
వద్దులే అమ్మ, వెళ్దామా మనం? వెళ్దామా?
ఇది తెల్లారితే లండన్ ప్రయాణం అనంగా ఇంకా మా పైన రెంట్కుండే వాళ్ళ పాపది పుట్టినరోజు, ఇంకా అక్కడికి వెళ్దాం, తన్ను కూడా తీసుకువెళ్దామని రెడీ అయ్యాను. కాసేపు ఏడుస్తున్నాడు, అలా వాళ్ళని చూస్తే ఎంజాయ్ చేస్తాడని ఇంకా తీసుకువెళ్ళాను. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు యష్ బంగారంతో.
నన్ను మర్చిపో మాకు కన్నయ్య, కన్నయ్య, యషమ్మా, నన్ను మర్చిపోమాకమ్మా, నన్ను మర్చిపోమాకువే. మా బుడ్డిగాడికి హుషారొచ్చింది, రేపు వెళ్ళిపోతున్నాను, హుషారుగా ఉన్నావా కన్నయ్య?
ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను కదా మీకు బావ ఆట ఆడుతున్నాడని, అసలు ఎలా ఆడుతున్నాడో ఇంకా నాకు గుర్తుగా ఉండటం కోసం కొంచెం వీడియో అయితే ఎక్కువే ఉంచాను, ఏమనుకోకండి.
ఆగడు సార్. బాయ్. ఓయ్. బాయ్ బాయ్
బావ్ బావ్.
బాయ్. ఇప్పుడు తీయవా? ఏమానందాన్ని. బాయ్.
ఏం ఆడుతున్నావు మరి వెళ్ళే ముందు? బుడ్ బుడ్డి మన బుడ్డి మన.
ఇంకా అలా కాసేపు ఆడి ఆడి అందరం కూడా నిద్రపోయాము, తెల్లారిపోయింది. ఇంకా టిఫిన్ అయితే ఆ రోజు ఇడ్లీ వేసేసాను. మౌని వేరే ఏం తినకూడదు కదా, ఇంక ఇడ్లీ వేసాం. పండు అయితే ఇక్కడ లేడు, వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాడు, వాళ్ళందరూ కలిసి వస్తారు. ఇంక ఇది తెల్లారి పొద్దున్నే ఈరోజు ప్రయాణము.
ఈరోజు వెళ్ళిపోతున్నాడు లండను. లండన్ వెళ్ళిపోతున్నావా? ఇక్కడ ఉండరాదు.
యష్ బంగారంతో ఐదు నెలల పదిహేను రోజులు ఎలా గడిచిపోయాయో తెలీదు. ఇంకా మధ్యలో ఇండియా వచ్చిన తర్వాత కొద్ది రోజులు వాళ్ళ నాని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కానీ ఎక్కువగా నా దగ్గరే ఉన్నాడు. ఎంత దిగులుగా ఉందో. మామూలుగా ఎవరైనా పసిపిల్లలతోటి నాలుగు రోజులు గడిపితేనే వాళ్ళని వదిలేసి రావాలన్నా వాళ్ళు వెళ్ళిపోతున్నారన్నా బాధగా ఉంటుంది. ఇంక ఇలా మన ఇంట్లో పిల్లలంటే ఇంకా దిగులుగా ఉంటుంది కదా. కానీ మనసు అయితే కుదుట పరుచుకున్నాను. కొన్ని అనుభవాలు అనేవి మనకి చాలా నేర్పుతాయి. వీళ్ళు మన దగ్గర ఉండేంతవరకే ఉంటారు కానీ పూర్తిగా మన దగ్గర ఉండేవాళ్ళు కాదు అని అని నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. ఇంకా పగలు పెద్దగా ఏం వీడియో కూడా తీయలేదులేండి. ఇంకా యష్ బంగారం రెడీ అయిపోయాడు, అందరం కూడా రెడీ అయిపోయాము. ఇక్కడ అమ్మ ఎత్తుకుని చూడండి.
యషమ్మా వెళ్ళిపోతున్నావా లండను? బై బయ్యా ఇండియాకి.
ఆ? కూర్చో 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 కూర్చో.
ఎష్లు ఉండవా? రెడీయా?
Ready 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 ready.
ready అంట. యష్లు తాతను కూడా తీసుకెళ్తున్నావు లండన్?
స్మార్ట్ బాయ్
యష్లు తాతను కూడా తీసుకెళ్తా.
తీసుకెళ్తున్నాను.
మౌని వాళ్ళు అయితే గన్నవరం ఎయిర్పోర్ట్లోనే ఫ్లైట్ ఎక్కుతున్నారు. ఇంకా అక్కడి వరకు మేము కూడా వెళ్తున్నాము. ఇంకా మా వారు కూడా వచ్చేసారు. ఇంకా పగలుండేవారు కాదు కానీ నైట్ మాత్రం బాగా ఎంజాయ్ చేసేవారు యష్ బంగారంతో.
బో ఆవ్ ఆవ్ బంగార్లు పిడి బంగార్లు.
యషమ్మా దా దా. వెళ్ళిపోతున్నావా?
యో యో యో.
మౌని తనకు గుర్తుగా ఉండటం కోసం బోల్డ్ అన్ని వీడియోస్ తీసుకుంటుంది. కానీ నేను యూట్యూబ్ చేయటం వల్ల ఇంకా లండన్ వెళ్ళిన దగ్గర నుంచి యష్ బంగారాన్ని ఎన్ని వీడియోస్ తీసామో అయినా కూడా తనివి తీరలేదు. ఇంకా ఇంకా తీసుకుంటూనే ఉన్నాము ఇలా గుర్తుగా ఉండటం కోసం. మౌని వాళ్ళ అత్తగారు అయితే మౌని వాళ్ళతో లండన్ వెళ్తుంది. ఇంకా మౌని వాళ్ళ మామయ్య గారు, అలాగే వాళ్ళ బావగారు, తోటికోళ్ళు అందరూ కూడా సెండ్ ఆఫ్ ఇవ్వటం కోసం ఇంకా వచ్చారు.
తాతలను కూడా తీసుకెళ్ళి ఈసారి బుడ్డి ఒకటి అనుకోద్దంటే వీళ్ళు మాత్రం వెళ్ళరంటదినా, వాళ్ళు మాత్రం పంపిస్తారు హాయిగా హ్యాపీగా నవ్వుతూ. నువ్వు వెళ్తావులే అయ్యా, నిన్నేం ఉంచర్లే వాళ్ళు.
ఇంకా బయలుదేరే టైం కూడా రానే వచ్చింది. ఇంకా కార్లు కూడా రెడీ అయిపోయాయి, లగేజీ సర్దేస్తున్నారు. ఇంక ఇక్కడ ఉండే వాళ్ళమందరం కూడా యష్ బంగారాన్ని తలా కాసేపు ఎత్తుకుంటున్నాము. వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉండి ఉంటుంది. ఇంక ఇక్కడ ఎత్తుకుంది మౌని వాళ్ళ తోటికోళ్ళు. ఇంకా మౌని వాళ్ళ అత్తగారు కూడా కొంచెం బాధగానే ఉన్నారు. కొడుకు కోడలు ముద్దులకే మనవడు, వాళ్ళతో వెళ్ళటం ఇష్టమే అయినప్పటికీ ఇల్లు భర్తని వదిలిపెట్టాలంటే బాధగానే ఉంటుంది. ఇంకా బాధపడకండిలే వదిన అంటే ఒక మాట అన్నారు. ఆరు నెలలు కాదు సావిత్రి, ఆరేళ్ళైనా ఉంటాను మీ అన్నయ్య కూడా వస్తే అని అన్నారు. ఇక్కడ ఒక్కరే ఉంటే నాకు ఎలా ఉంటుంది, ఎలా ఉన్నారు, ఏం తింటున్నారు అనిపిస్తుంది కదా అని అన్నారు. ఆ అనుభవాలు అయితే నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి ఇంకేం మాట్లాడలేక నవ్వి ఊరుకుండిపోయాను.
బుడ్డి వెళ్ళిపోయిందిలే కారు.
కారు వెళ్ళిపోయింది.
నువ్వు వెళ్తున్నవాడు మరీ అసలు కొన్ని
మీ దాంట్లో పట్టకపోతే మా దాంట్లో
ఇది చూడకూడదు, ఇప్పుడే చూడటం లేదు కానీ నువ్వు ఇంకా రేపు వెళ్ళాకేం చూస్తావు మా కల్లి?
ఈ సైజ్
ఇంకా
ఆ.
ఫోటోలు వీడియోలు చూసుకోవడమే
అంతే అంతే దివ్య. ఇంకా
అమ్మో
ఇంకా లగేజీ అంతా సర్దేశారు. ఇంకా కారుకి ఎదురొచ్చి ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా మా వారు, నేను, మౌని, యష్ బంగారం మా కారులో వెళ్తున్నాము. ఇంకా పండు వాళ్ళ అమ్మ, నాన్న, వాళ్ళ అన్నయ్య, వదిన అందరూ కలిసి ఇంకొక కారులో వస్తున్నారు.
వెళ్ళిపోతున్నావా వదిలేసి?
విజయవాడ వెళ్ళే దారిలో సత్యం తల్లి గుడి ఉంటుంది. నేను ఎప్పుడూ కూడా ప్రతి వీడియోలో విజయవాడ వెళ్తుంటే చూపిస్తూనే ఉంటాను. ఇంకా అక్కడ ఆగి దండం పెట్టేసుకొని ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాము. ఇందాక మౌని వాళ్ళ అత్తగారు బాధపడుతున్నారు, వాళ్ళ మామగారు రావట్లేదని అన్నాను కదా, మరి వెళ్ళొచ్చుగా సావిత్రి గారు అని మీరు అనుకోవచ్చు. మరి వాళ్ళేమో వెళ్ళరండి, ఏం చేస్తాను చెప్పండి, అమ్మో అన్నాళ్ళు ఉండాలంటే అన్ని నెలల పాటు మా వల్ల కాదు అంటారు మగవాళ్ళు. నిజం కూడా అంతేనండి, ఒక నెల రోజులైతే ఉండగలరేమో కానీ అంతకన్నా ఎక్కువ ఇలా నెల నెలలు ఉండాలంటే వాళ్ళకి కూడా కష్టంగానే ఉంటుంది. ఇంకా గుడి దగ్గర కూడా దండం పెట్టేసుకొని బయలుదేరిపోయాము ఎయిర్పోర్ట్కి. ఇలాంటి టైంలో ఎయిర్పోర్ట్ కూడా చాలా త్వరగా వచ్చినట్టు అనిపిస్తుంది కదా, ఇంకా అలాగే వచ్చింది. టైం కూడా అయిపోతూనే ఉంది. ఇంకేష్ బంగారం మన చేతుల్లో నుంచి వెళ్ళిపోయే టైం అయితే ఆసన్నం అయిపోయింది. ఇంకా వాళ్ళ తాతగారు కూడా ఒక్కసారి ఎత్తుకొని కాసేపు మనవంటితోటి ముద్దులాడుతున్నారు. మౌని వాళ్ళు లగేజీ అంతా స్ట్రోలర్ల మీద పెట్టుకుంటున్నారు. ఇంకా వీళ్ళకి ఫ్లైట్ వచ్చేసి నైట్ తొమ్మిదికి, ఇంకా ఏడు గంటలకల్లా లోపలికి వెళ్ళిపోవాలి కదా. ఇంక ఇలా ఇద్దరు తాతలు కూడా కాసేపు యష్ బంగారంతో ముద్దులాడుకుంటూ ఆడుకున్నారు. ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నారు మౌని వాళ్ళు. మౌని వాళ్ళ అత్తగారు మౌని వాళ్ళతో లండన్ వెళ్తున్నారని చెప్పాను కదా. ఇంకా మా పిల్లలిద్దరికీ కూడా మంచి అత్తగారులు దొరికారు, అమ్మలాగా చూసుకుంటారు. నాకు ఆ విషయంలో అసలు దిగులే లేదు. వీళ్ళు కూతుళ్ళలాగా చూసుకోవటమే కాదులేండి, మా పిల్లలు కూడా ఇంకా వాళ్ళ అత్తగారులని అమ్మలాగా చూసుకుంటారు. అమ్మని ఎంత బాగా అయితే చూసుకుంటారో అత్తగారిని కూడా అంతే చూసుకుంటారు. ఇంకా అలాగే ఉండాలండి రిలేషన్ అనేది, అప్పుడే బాగుంటుంది. అప్పుడే అమ్మాయిల అమ్మలు కూడా సంతోషంగా దిగులు లేకుండా ఉంటాము. అత్త కోడళ్ళు తల్లి కూతుళ్ళలాగుంటే అంతకంటే సంతోషం ఏముంటుంది చెప్పండి. నా మనసులో ఉన్న అభిప్రాయాన్ని మీతో షేర్ చేశాను, మరి మీరేమంటారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా అందరం కూడా యష్ బంగారానికి ఇక్కడ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రెడీ అయిపోయాము. ఇంక యష్ బంగారం లోపలికి బయలుదేరి వెళ్ళిపోబోతున్నాడు. ఏంటోనండి కొన్ని సంఘటనలు అనేవి విచిత్రంగా ఉంటాయి కదా. ఒక రోజున ఇక్కడ వాళ్ళని వదిలిపెట్టి లండన్ వెళ్ళటానికి బాధపడుతూ వెళ్ళాను ఈ ఎయిర్పోర్ట్ నుంచి. మళ్ళీ ఈ రోజున ఇంటికి వెళ్తూ బాధపడుతూ వెళ్ళాల్సిన రోజు కూడా వచ్చింది. ఇంక ఇక్కడ మౌని వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా లగేజీ అంతా కూడా అప్పచెప్పేశారు. వాళ్ళు వెళ్ళిపోతారని తెలుసు ఒక పది నిమిషాల్లో. అయినా సరే ఆ లగేజీ అప్పచెబుతుంటే ఆ అద్దాల్లో నుంచి వాళ్ళు కనిపించి కనిపించకుండా కనిపిస్తున్నా సరే చూస్తూ ఆ అద్దాల పక్కనే నిలబడతాము. ఇంకా లగేజీ అంతా అప్పచెప్పిన తర్వాత ఈ గ్లాస్ డోర్లోంచి ఒక్కసారి రావచ్చు. మౌని యష్ బంగారాన్ని తీసుకొని వచ్చింది.
బాయ్ కన్నయ్య. కన్నయ్య
బాయ్ కన్నయ్య, ఒకసారి ఒక్కసారి కన్నయ్య, బాయ్ నాన్న, బాయ్.
అమ్మో చూడనా అమ్మో ఏయ్ ఏంటమ్మా మళ్ళీ ఎప్పుడు నవ్వుకుంటావు? వచ్చేయి, నువ్వు ఇటు వచ్చేయి, నువ్వు జంప్ చేయరా ఇటు ఇక.
అవుతుంది ఫోన్ మాట్లాడు. బాయ్ బాయ్.
ఆ.
వాడికి ఏం లేదు, వాడు బాగానే ఉంటాడు అమ్మ. మనమే.
వాళ్ళది ఏముంది చెప్పండి, వాళ్ళు ఎవరు తీసుకెళ్ళినా వెళ్తారు. మనసులో ఎలాంటి కల్లా కపటం కల్మషం లేని పసిపిల్లలు. వాళ్ళకి వెళ్ళిన తర్వాత ఒక రోజు రెండు రోజులు ఏమైనా బెంగగా ఉంటుందో లేదో, తర్వాత వాళ్ళ అమ్మా నాన్నతోటి సంతోషంగా గడిపేస్తారు. మనమైనా అంతేలేండి, ఒక వారం రోజులు ఇల్లంతా బోసిపోయినట్టు దిగులుగా ఉంటుంది. ఆ తర్వాత మన పనులు మన బాధ్యతల్లో మనము పడిపోతాము. ఇంక ఇలా యష్ బంగారంతో బోల్డ్ అన్ని జ్ఞాపకాలను వీడియోల రూపంలో తీసుకొని యష్ బంగారానికి అయితే సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఇంకా ఇంటికి బయలుదేరిపోయాము. మళ్ళీ మౌని మేము వస్తున్నాం అమ్మా అని చెప్పినప్పుడు వాళ్ళ కోసం సంతోషంగా ఎదురు చూస్తాను. నాతో పాటు మీరందరూ కూడా యష్ బంగారాన్ని బోల్డ్ అన్ని వీడియోస్లో చూశారు. మీ అందరూ మంచి మనసుతోటి యష్ బంగారానికి ఆశీస్సులు అందించారు. అలాగే బోల్డ్ అన్ని మంచి మంచి కమెంట్స్ పెట్టారు తన గురించి. మీ అందరికీ కూడా యష్ బంగారం తరపున నా తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించింది యష్ బంగారం వెళ్తుంటే అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఈరోజు ఈ వీడియో అయితే బాధతో ముగించేస్తున్నాను. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.